జులై తొమ్మిదవ తారీఖు బుధవారం రోజున dhanassu రాశి వారికి గుండె జల్లుమనేటటువంటి ఒక వార్త అయితే రాబోతూ ఉంది. అయితే జులై తొమ్మిదవ తారీఖు బుధవారం రోజున dhanassu రాశి వారికి ఎలాంటి గుండె జల్లుమనేటటువంటి వార్త వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు.
శ్రీ తిరుమల Astro centre number one వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్.
ఈ రాశి
భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి nine triple six two double zero double four zero. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి.
రాశికి అధిపతి వచ్చి గురువు మరియు బృహస్పతి. ఇక ఈ యొక్క dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయం అయితే అనుకున్నది అనుకున్నట్లుగా ఉండబోతూ ఉంది. గ్రహాలు వీరికి అనుకూలంగా ఉన్నాయి. అంతేకాదు, ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయంలో గోచారం కూడా చాలా అనుకూలంగా ఉంది. సమస్త పాపాలు కూడా ఈ సమయంలో తొలగిపోయి వీరికి అదృష్టం కలిసి రాబోతూ ఉంది. గ్రహాలు అన్నీ కూడా ఈ సమయంలో వీరికి అనుకూలంగా ఉన్నాయి. కొంతమందికి మాత్రం మధ్యస్థమ ఫలితాలు ఉంటాయి. కానీ ఉద్యోగం చేయాలి అనుకునే వారికి, ఉద్యోగంలో మంచి ఫలితాలు పొందాలి అనుకునే వారికి మాత్రం ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో అనుకూలమైనటువంటి ఫలితాలను తప్పకుండా పొందబోతూ ఉన్నారు ఈ రాశివారు. ఇక ఈ యొక్క dhanassu రాశి వారికి ఉద్యోగంలో ఫలితాలు అయితే బాగుంటాయి. వీరు ఏ రంగంలో ఉండేవారైనా సరే కానీ ఈ సమయం అయితే వీరికి అనుకూలంగా ఉంటుంది. ఏ రంగంలో ఉండేవారికైనా ఈ సమయం అనుకూలంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, చాలా యాక్టివ్గా పనులు చేసుకుంటారు. కొంతమందికి చికాకు ఉండవచ్చు. ముఖ్యంగా గృహిణీలు ఎవరైతే ఉన్నారో వారికి కాస్త చికాకు అనేది ఉండే అవకాశం ఉంటుంది. ఏ విషయంలో అంటే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నవారికైతే పిల్లలు సతాయించటం కానీ, లేదు ఇంట్లో పని ఎక్కువగా అవటం కానీ, ఇలా కొంతమందికి కొంత చికాకుగా గడిచిపోతూ ఉంటుంది. కొంత సమస్యలు కూడా ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. అంతేకాదు వీరికి ఈ సమయంలో అనుకూలమైనటువంటి పరిస్థితులు కలగాలి అంటే గనక, వీరి చుట్టూ ఉన్నటువంటి ప్రతికూల పరిస్థితులు తొలగిపోవాలి అంటే గనక వీరు ఎప్పుడూ కూడా అంటే ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినప్పుడు వీరికి ఏ చెడు గాలి కూడా సోకకుండా ఉండటం కోసం ఒక నిమ్మకాయ, కొద్దిగా పచ్చ కర్పూరం ఇవి రెండూ కూడా వీరి యొక్క జేబులో పెట్టుకోవటం కానీ వా లేదా వీరితో తీసుకొని వెళ్ళటం కానీ చేయాలి. ఇలా చేయటం వల్ల ఏమవుతుంది అంటే వీరికి అంటే చుట్టూ ఉండే నెగిటివిటీ ఏదైతే మంచి రాకుండా ఆపుతూ ఉంటుందో ఆ చుట్టూ ఉండే నెగిటివిటీ అనేది తొలగిపోతుంది. నెగిటివ్ ఫలాలు ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా తొలగిపోతాయి. అంతేకాదు దుష్టశక్తుల యొక్క ప్రభావం కూడా తొలగిపోతుంది. వీరి చుట్టూ ఉన్నటువంటి కొన్ని రకాల దుష్టశక్తుల యొక్క ప్రభావం తొలగిపోయి మీరు అంటే ఏ పని మీద వెళ్ళినా హండ్రెడ్ పర్సెంట్ కూడా సక్సెస్ని సాధించి తీరుతారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క dhanassu రాశి వారికి అయితే అనుకూల ఫలితాలు ఉన్నాయి. అలానే ఒక గుండె జల్లుమనే వార్త కూడా రాబోతూ ఉంది. అయితే ఎలాంటి గుండె జల్లుమనేటటువంటి వార్త అనేది వస్తుంది అంటే గనక ఈ యొక్క రాశి వారికి మీరు ఏదైనా అంటే మీ ఫ్యామిలీస్లో తెలియకుండా మీరు డబ్బుని సేవ్ చేసుకొని ఒక అంటే రూపాయి రూపాయి కూడా పక్కకు పెట్టుకొని ఒక మంచి ప్రాపర్టీ కానీ, లేదా గోల్డ్ కొనటం కానీ, లేదా భూమి పైన ఇన్వెస్ట్ చేయటం, ఇలాంటి మంచి పనికి ఉపయోగించినవి మీరు ఎవరికీ తెలియకుండా సేవ్ చేసుకోవాలి అనుకుంటూ ఉన్నారో అది మీ ఇంట్లో వారికి కానీ, లేదా మీరు ఎవరికైతే తెలియకూడదు అనుకుంటూ ఉన్నారో వారికి తెలిసిపోవటం వల్ల మీరు చాలా అంటే గుండె జల్లుమంటుంది. ఇలా ఎలా తెలిసింది అని అంటే అది ఏదో ఒక రూపంలో బయటపడే అవకాశం ఉంది. మీరు దాచుకున్నది ఖచ్చితంగా బయటపడే అవకాశం అయితే ఉంటుంది. ఇలా మీరు ఊహించని విధంగా ఊహించనిది మీరు ఖచ్చితంగా షాక్ అయ్యేటటువంటి ఏదైనా సరే ఒక విషయం బయటపడుతుంది. లేదా మీరు ఏదైనా లవ్లో అంటే చాలా రోజుల నుండి ఉన్నట్లు అయితే గనక అది కూడా మీ ఇంట్లో కానీ లేదా ఇతరుల ఇంట్లో ఆపోజిట్ వారి ఇంట్లో కానీ తెలియడం అయితే జరుగుతుంది. ఇలా dhanassu రాశి వారికి గుండె జల్లుమనేటటువంటి వార్త ఒకటి తెలిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా, జులై తొమ్మిదవ తారీఖు బుధవారం రోజున dhanassu రాశి వారికి ఎలాంటి వార్త గుండె జల్లుమనేటటువంటి వార్త తెలుస్తుందో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.